సీతమ్మ తల్లి దర్శనం మన హనుమకి అంత తొందరగా దొరకలేదండి. చాలా హర్డిల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. అసలు లంకలోకి ప్రవేశించిన తర్వాత చూడకూడని దృశ్యాలు, ఎంతో భయంకరమైన దృశ్యాలు కూడా చూడాల్సి వచ్చింది. లంక మొత్తం వెతికేసిన తర్వాత చివరాఖరికి రావణాసురుడి భవనం దగ్గరికి వస్తారు మన స్వామి హనుమ. దాని లోపలికి ఎంటర్ అయితే ఎంతమంది రాక్షసులు ఉన్నారో, మద్యం తాగి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అట్లాంటి భవనంలోకి ఎంటర్ అయిన మన స్వామి వారికి ఉన్న ఒకే ఒక లక్ష్యం సీతమ్మ వారి అన్వేషణ. దాన్ని ఒక్కటే మనసులో పెట్టుకొని సీతారామ సీతారామ అనుకుంటూ ముందుకి సాగారు మన స్వామి హనుమ. అలా ముందుకి సాగినప్పుడు రావణాసురుడి పక్కన ఒక అందమైన స్త్రీని, మద్యం తాగి పడి ఉన్న స్త్రీని చూస్తారు. ఆ స్త్రీ మన సీతమ్మేమో అనుకొని హనుమకి చాలా హ్యాపీగా అనిపించింది. సీతమ్మ తల్లి దొరికేశారు అనుకొని కుప్పి గంతులు వేస్తూ పైకి కిందకి ఎగురుతూ గంతులేస్తూ నా సీతమ్మ తల్లి దొరికేసింది, రాముల వారి సీతమ్మ తల్లి దొరికేసింది అనుకుంటూ హ్యాపీనెస్ తో ఎగరటం స్టార్ట్ చేశారు. మరి మనం కూడా అంతే కదండి, ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటాం. అలానే మన స్వామి హనుమ కూడా అనుకున్నారు, అలా అక్కడ పడి ఉన్నది మన సీతమ్మ తల్లి అనుకొని. ఆ హ్యాపీనెస్ లో స్వామి హనుమకి ఒక థాట్ రాలేదు, రాముల వారి సీతమ్మ ఇట్లా ఉంటారా, దూరం అయినప్పుడు ఇట్లా పడి ఉంటారా మద్యం తాగి అనే థాట్ అయితే రాలేదు మన హనుమకి. ఆ హ్యాపీనెస్ తీరిన తర్వాత అప్పుడు స్ట్రైక్ అయింది హనుమకి, నా సీతమ్మ తల్లి ఇట్లా ఉంటారా, ఎంత ఘోర అపచారం చేశాను నేను, ఎంత తప్పుగా ఆలోచించాను నేను, అసలు నా సీతమ్మ తల్లి నా రాముల వారి ప్రియసఖి ఇట్లా ఉంటుందా, రాముల వారికి దూరంగా ఉంటూ ఇట్లా ఉంటుందా, ఏం ఆలోచించాను నేను, ఇప్పుడు నేను ఏం చేయాలి, లంక మొత్తం వెతికేశాను, రావణాసురుడి భవనం కూడా వెతికేశానే, మరి నా సీతమ్మ జాడ నాకు ఇంకా కనిపించలేదు, ఇప్పుడు నేను ఈ ఉట్టి చేతులతో కనుక తిరిగి వెళ్తే రాముల వారు ఏమైపోవాలి, లక్ష్మణమూర్తి ఏమైపోవాలి, సుగ్రీవుడు అడిగే క్వశ్చన్స్ కి నేనేం ఆన్సర్ చేయాలి అని నిరాశ చెందారంట. నిరాశ చెంది ఈ ఒక్క శ్లోకం చదివారంట. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఈ శ్లోకం చదివిన మరుక్షణమే స్వామి వారికి థాట్ వచ్చిందంట వాళ్ళ మైండ్లో. అదేంటి, నేను Ashokavanam వెతకలేదు కదా, Ashokavanam లో ఉండి ఉండొచ్చు కదా సీతమ్మ తల్లి, సో నేను ఇప్పుడే Ashokavanam వెళ్ళిపోతాను, సీతమ్మ తల్లి దర్శనం చేసుకుంటాను, నాకెందుకో ఆ సీతమ్మ తల్లి Ashokavanam లోనే ఉంటుంది అనిపించిందంట. సో ఆ తర్వాత స్టోరీ మొత్తం మనకి తెలిసిందే, హనుమ Ashokavanam కి వెళ్ళటము, అక్కడ సీతమ్మ జాడ కనుక్కోవటం, అదంతా మనకి తెలిసిందే.